నమస్తే, welcome to KK news. నేను శ్రీదేవి. ఏపీలో ఎన్నికల ప్రచారం పతాక స్థాయికి చేరుకుంది. కూటమి వర్సెస్ వైసీపీ అన్నట్లు పరిస్థితి మారింది. మధ్యలో షర్మిల రూపంలో కాంగ్రెస్ పార్టీ ఉనికి చాటుకుంటోంది. అయితే వైసీపీ నుంచి జగన్ ఒక్కరే ఒంటరి పోరు చేస్తున్నారు. ఆ పార్టీకి వెన్నుదన్నుగా నిలిచే నాయకులు కనిపించడం లేదు. సినిమా రంగం నుంచి కూడా ఎవ్వరూ ముందుకు రావడం లేదు. అదే కూటమి విషయానికి వచ్చేసరికి స్టార్ క్యాంపెయినర్లు భారీగా ఉన్నారు. Chandrababu, Pawan, Lokesh, Balakrishna, Nagababu, thirty years industry Prithvi, Varun Tej, cricketer Ambati Rayudu, Jabardasth నటీనటులు హైపరాది, గెటప్ శ్రీను, రాకెట్ రాఘవ, ఇలా ఒకరేమిటి స్టార్ క్యాంపెయినర్ల జాబితా చాంతాడంత ఉంది. వైసీపీ విషయానికి వచ్చేసరికి మాత్రం ఒక్క జగనే కనిపిస్తున్నారు. గత ఎన్నికల్లో వైసీపీకి స్టార్ క్యాంపెయినర్ల లోటు ఉండేది కాదు. జగన్ తల్లి విజయమ్మ, చెల్లెలు షర్మిల, భార్య భారతి, సినిమా రంగం నుంచి Mohan Babu, Posani Krishnamurali, Ali, thirty years industry Prithvi, చిన్న చితక నటులు సైతం క్యూ కట్టారు. ప్రచారంలోకి రాని వారు వైసీపీకి మద్దతుగా ప్రకటనలు చేశారు. కానీ ఇప్పుడు ఒక్కరంటే ఒక్కరు కూడా రాని పరిస్థితి. కనీసం వారు ఎందుకు రారో కూడా వైసీపీ నేతలకు తెలియడం లేదు. ఆలీ ఎక్కడా కనిపించడం లేదు. కనీసం ఆయన ప్రచారానికి వస్తారో రారో తెలియదు. గత ఐదేళ్లుగా జరిగిన పరిణామాలు వారిని దూరం చేశాయి. మోహన్ బాబుకు కనీస ప్రాధాన్యత దక్కలేదు. ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయాలన్న ఆలీ కోరిక తీరలేదు. ఆలీ విషయంలో చాలా అన్యాయం జరిగింది. వైసీపీ కోసం తనకు అత్యంత సన్నిహితుడైన పవన్ స్నేహాన్ని ఆలీ వదులుకున్నారు. రాజ్యసభ, ఎమ్మెల్సీ ఇలా ఎన్నెన్నో పదవులను ఊరించారు. చివరకు సలహాదారు పదవితో ముగించారు. మోహన్ బాబును ప్రచారానికి పిలిచేటంత పరిస్థితిని లేకుండా చేశారు. ఇది జగన్ స్వయంకృత అపరాధమే. పైగా సినిమా రంగాన్ని ఇబ్బంది పెట్టినట్లు ఒక ఆరోపణ ఉంది. ఇవన్నీ వైసీపీని సినీ రంగ వ్యక్తుల నుంచి దూరం చేశాయి. ప్రస్తుతం వైసీపీ ప్రచార సభలు ఇండిపెండెంట్ మాదిరిగా కొనసాగుతున్నాయి. స్టార్ కళ కనిపించడం లేదు. ఇక ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం KK NEWS TELUGU ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.